ఒక అడవులతో నిండి ఉన్న నిశ్శబ్ద పల్లెటూరిలో ఒక చిన్నారి ఉండేది. పేరు బిందు. ఆమెకి కథలు, ప్రశ్నలు మరియు అందరూ గమనించని రహస్యాలు చాలా ఇష్టం. ఒకరోజు బిందు తన అమ్మమ్మ ఇంటి వెనకాల ఒక పాత పడిపోయిన గుడిసెని చూసింది. ఎవ్వరూ అక్కడికి వెళ్ళరు. కాని ఆ రాత్రి ఏదో విచిత్రం జరిగింది. ఆ గుడిసెలోంచి ఏదో శబ్దం వచ్చింది. బిందు నెమ్మదిగా దగ్గరకు వెళ్ళింది. తలుపు మెల్లగా తెరుచుకుంది. ఆమె లోపల చూసిన దానితో కళ్ళు పెద్దబడ్డాయి. అక్కడ ఉన్నది ఒక పెద్ద ఎలుక, తలపై చిన్న బంగారు కిరీటం. నేనే ఎలుకరాజునన్నాడు. ఇది మా రాజ్యం. ఒక చీకటి శాపం వల్ల మేము ఇక్కడ ఉన్నాం. కాని ధైర్యవంతమైన ఒక చిన్నారి మాత్రమే మాకు సహాయం చేయగలదు. ఆ చిన్నారి నువ్వే. ఆ పుస్తకం మాయాజాలం ప్రకాశంతో మెరుస్తుంది. బిందు ఆ పుస్తకం తెరిచి చదివింది. ఓ వెలుగునిచ్చేవాడా, చీకటిని తొలగించు, జ్ఞానం వెలిగించు. పుస్తకం నుంచి వెలుగు వెలిగియంది. ఆ గుడిసె చీకటి మాయ తొలగి రంగులుగా మెరిసిపోయింది. ఇది ఇప్పుడు ఒక విద్యా మందిరంగా మారింది. ఎలుకరాజు చిరునవ్వుతో అన్నాడు. నీవు మాకు రక్షకురాలివి బిందు. ఈ గుడిసె ఇకపై పిల్లల విద్యా పూటకమవుతుంది. కథ వినడానికి thanks. ఇంకెన్నో మాయాజాల కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.